నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఇది జూన్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ మనం చేవెళ్ళ దగ్గర ఆలూరు అనే గ్రామం రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు రాజు గారు ఇక్కడ మన నికితా ఆయిల్స్ వాడుతున్నారు పచ్చిమిరపకాయ తోటలకి. ఇప్పుడు వీళ్ళకి మందుల గురించి ఎలా తెలుసు, ఇది వాడిన తర్వాత వీళ్ళ అనుభవం ఏందనేది కూడా ఈరోజు మనం చూడటం కోసం రావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు మనం రైతుతోటి మాట్లాడదాం. నమస్తే రాజు గారు, మీరు కూడా అందరూ రైతులే కదన్నా?
నమస్కారం సార్. అవునండి.
నమస్తే, మీ పేరు? నరసింహులు. ఇప్పుడు రాజుగారు, ఈ నికితా ఆయిల్స్ గురించి మీకు ఎలా తెలుసు? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
నేను పోయిన పోయిన సంవత్సరం సంది వాడుతున్నా సార్. ఫస్ట్ మామూలుగా యూట్యూబ్లో ఇట్లా కొట్టుకుంటూ చూసిన, కొట్టుకుంటూ చూసిన తర్వాత ఫస్ట్ పొన్నూస్ అనేది తీసుకొచ్చిన, టూ టైమ్స్ వాడిన, గ్రోతింగ్ పోతుంది, నాకు రిజల్ట్ అనేది కనిపించలేదు.
అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం వేరే కంపెనీ nune mandulu తీసుకొచ్చి వాడావు ఒక రెండు మూడు రౌండ్లు, అవి నీకు అంత బాగా పనిచేయట్లేదు అనిపించి మళ్ళీ మన నికితా ఆయిల్స్ వాడటం మొదలుపెట్టావు.
పని చేయలేదు, వాడటం మొదలు
అప్పుడు మీకు ఎలా అనిపించింది?
గ్రోతింగ్ బాగా వచ్చింది సార్. గ్రోతింగ్ బాగా వచ్చి గ్రోతింగ్ కాపు పట్టుకుంటా గ్రోతింగ్ పెరిగింది సార్. ఆరు కట్టింగులు వరకు మిర్చి తెంపాను సార్.
పచ్చిమిరపకాయలు ఆరు కటింగ్లు చేసావు.
ఆరు కట్టింగులు చేశాను.
ఎకరానికి ఎంత లెక్కన వచ్చింది నీకు?
నేను పెట్టింది అరెకరమే సార్.
ఆరు ఎకరం.
ఒక్క కట్టింగ్కి వచ్చేసి పన్నెండు క్వింటాలు, పదమూడు క్వింటాలు, పది క్వింటాల నుంచి స్టార్ట్ అయింది సార్.
ఫస్ట్ కోత తక్కువ వస్తుందిలే.
ఫస్ట్ కోత ఎనిమిది క్వింటాలు వెళ్ళింది. ఈ ఆడికింటి రెట్టింపు అయింది సార్, ప పద్నాలుగు క్వింటాలు అరెకరానికి.
పద పద్నాలుగు అట్లా. Okay okay.
ఈసారి పోయినసారి అరెకరం వేసినా అని చెప్పి ఈసారి రెండు ఎకరాలు వేసుకో రెండు ఎకరాలు వేసినాను.
రెండు ఎకరాలు వేసింది. ఇప్పుడు ఎలా ఉంది ఈ సంవత్సరం వాడుతున్నావు కదా?
అయ్యో ఇప్పుడు పర్వాలేదు సార్, పోయినసారి ఎట్లుందో అట్లనే ఉంది.
ఇప్పుడు ఇది మనం నిలబడ్డ తోట ఎన్ని ఎన్ని రోజుల తోట ఇది?
ఇది నిలబడ్డ తోట మినిమం అరవై రోజులు సార్.
అరవై రోజులైంది. ఇందులో ఏమైనా కటింగ్ చేసావా?
చేయలేదు సార్, ఇప్పుడు ఒక ఎనిమిది రోజుల్లో చేస్తాను.
కాపు ఎలా వచ్చిందో చూడండి. పైన వచ్చేది గ్రోత్ కానీ ఏదైనా కూడా ఎక్కడా కూడా అసలు తేడా ఏం లేదు. మీకు గ్రోత్ ఎక్కడా కూడా ముడత లేదు, పైన నీట్గా వస్తుంది. పైన వచ్చేది కూడా అన్నీ కూడా. ఇక్కడ అలా లాకులు కూడా ఎలా వస్తున్నాయో చూడండి. ప్రతి గెనుపు కాడ లాకు వస్తుంది. ఎక్కడా అసలు ముడత అనేది లేదు. కాయలు కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇది ఫస్టే. ఇది పోయిన సంవత్సరం కూడా మనం చెప్పడం జరిగింది, పచ్చిమిరపకాయలు ఎకరానికి యాభై అరవై క్వింటాలు కోసారు ఒక కోతకి. ఫస్ట్ కోత తక్కువ వచ్చింది, రెండో కోత కానించి అరవై క్వింటాలు, అరవై ఐదు క్వింటాలు, డెబ్బై క్వింటాల దాకా కోసారు ఒక ఎకరంలో. ఆ రకంగా కాసినాయి మన నికితా ఆయిల్స్ వాడిన తోటలు. ఇప్పుడు మన ఆయిల్స్ కాకుండా వేరే కెమికల్ మందులు వాడే తోటలు ఉన్నాయి ఈ ఏరియాలో ఎక్కడన్నా?
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్, ఉన్నాయి కానీ ఇది గ్రో గ్రోత్ ఇట్లా
వాళ్ళు ఎలా ఉన్నాయి?
ఇంత
లేదు, ఇట్లా ముడత
అంతా ఇట్లా బొబ్బర్లాగా వచ్చిందా?
ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇట్లా
బొబ్బర mudatha ఉంది సార్.
ఇది ఇక్కడ ఉన్నాయి ఎక్కడన్నా చెట్టు ఇట్లా వచ్చేసినాయి.
వచ్చింది, ఇక్కడ ఇట్లా వచ్చింది.
కానీ ఈ తోటలో చూస్తే ఎక్కడన్నా ఒక చెట్టు ఉంది. ఇది ఒక లైన్లో ఒకటి రెండు చెట్లు ఉన్నాయి అంతే.
ఈ ఈ మందులకేమో మంచిగా ఇట్లా కొమ్మలు ఇట్లా గ్రోతింగ్ మంచిగా ఉంది.
చూస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు మీ తోట ఎలా ఉందో ఆ వీడియోలలో పెట్టే కూడా అలాగే ఉన్నాయి కదా.
ఆ, ఉన్నాయి సార్.
ఇప్పుడైతే పోయిన సంవత్సరం రాజుగారు ఒక్కరే వాడారు, ఇప్పుడు ఒక ఆరేడుగురు వాడుతున్నారు ఇక్కడ. ఈ వాడిన వాళ్ళందరూ కూడా బాగానే ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళకి అప్ప ఈ పూత పిందెలు రావటం జరిగింది. అయితే మొన్న రాజుగారు ఫోన్ చేస్తే బోరాను ఒక పావు కేజీ కలిపి కొట్టుకోండి ప్రతి ట్రిప్పులో అని చెప్పా. బోరాను ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు, దానివల్ల అసలు నష్టం ఏం లేదు మీకు. అది రేటు కూడా చాలా తక్కువ. ఎంత ఉందన్న బోరాను కేజీ?
కేజీ పది పావు కేజీ ఇస్తారు సార్.
పది డెబ్బై వంద రూపాయలు.
పది డబ్బాలకు వంద రూపాయలు.
పది డబ్బాలకి వంద రూపాయలు. మీరు అదే కేజీ లెక్కన కొనుక్కుంటే ఇంకా తక్కువ పడింది రేటు.
వంద రూపాయలు. ఇంకా తక్కువ పడుతుంది.
ఇప్పుడు ఒకసారి ఒక ఇరవై కేజీలు, ఒక పదిహేను కేజీలు అట్లా కొనుక్కొని పెట్టుకున్నావు అంటే ప్రతి రౌండ్ కొట్టుకోవచ్చు నువ్వు. ఎకరానికి ఒక పావు కేజీ. ఇప్పుడు నీకు రెండు ఎకరాలు ఉంది, అర కేజీ బట్టి ట్రిప్కి.
ఆ, ఆ అర కేజీ.
నువ్వు ఒక పది కేజీలు తీసుకున్నావు అంటే ఇరవై ట్రిప్పులకు వస్తుంది నీకు. ప్రతిసారి కొట్టుకోండి, దానివల్ల నష్టం ఏం లేదు బోరాను కొట్టుకోవటం వల్ల.
కొట్టినప్పుడల్లా ఆయిల్ ఆయిల్లో పాటు కలపకుండా సపరేట్ కలుపుకొని వేసుకుంటాం సార్.
సపరేట్గా కలుపుకోవాలి అంతే. తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. మన మిరప తోటల్లో మైక్రో న్యూట్రియంట్స్ మీరు కంపల్సరీ వాడుకోవాలి. మన ఆయిల్స్తో పాటు న్యూట్రియంట్స్ ఫార్ములా సిక్స్ కానీ ఫార్ములా ఫోర్ కానీ వాడుకుంటే దాంట్లో నుంచి కూడా మనకి చెట్టుకి బలం వస్తుంది. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా వ్యవసాయం చేస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఇప్పుడు రాజుగారు, ఇంకా మీరు ఈ మందుల గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మన చుట్టుపక్కల రైతులకు కానీ ఇంకేమన్నా?
పోయినసారి నేను ఒక్కడు వాడాను సార్. మా ఫ్రెండ్స్ వేశారు. సో ఏ మందులు వాడితే బాగుంటుంది అంటే డైరెక్ట్ అందులో కొడితే ఫోన్ చేశాను సార్. ఎక్కడ ఉంటుంది అడ్రస్ అంటే చె అడ్రస్ చెప్పారు సార్. అడ్రస్ చెప్తే అక్కడ డైరెక్ట్ ఆ లొకేషన్ పెట్టా లొకేషన్ పెట్టారు సార్.
అక్కడికి వచ్చారు మీరు డైరెక్ట్గా హైదరాబాద్కి.
డైరెక్ట్ వెహికల్ తీసుకుని వచ్చి మందులు తీసుకోవడం జరిగింది సార్.
ఓకే.
నాకు తప్పని పరిస్థితిలో రాలేకపోతే చివర కార్గో నుంచి పంపించారు.
కార్గోకి వేస్తున్నారు.
కార్గో.
కార్గో సదుపాయం పోయిన సంవత్సరం నుంచి పెట్టాం. ఎందుకంటే రైతులు చాలామంది అక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నారని చెప్పి చాలా దూరం నుంచి రావటం కష్టంగా ఉందని కార్గో సౌకర్యం పెట్టాము. మీరు ఆన్లైన్లో ఫోన్లు చేస్తే ఎన్ని ఎకరాలు ఏంటి వివరాలన్నీ చెప్తే మీరు మీ తోట ఫోటోలు పెడితే వాళ్ళు దాన్ని బట్టి మీకు మందులు రాస్తారు. ఎమ్మటే అదే రోజు కార్గోలు వేస్తారు. మరుసటి రోజుకి మీకు మీ దగ్గరలో ఉన్న కార్గోకి వస్తుంది బస్ స్టాండ్కి.
అవును.
దీని మీరు కొంతమంది అనుకుంటారు డబ్బులు వేస్తే వాళ్ళు వేస్తారో ఏరో అని చెప్పి కొంతమంది అడిగారు. ఇవన్నీ ఏంటంటే అపోహలు. డబ్బులు తీసుకొని మేము ఎగ్గొట్టే ఆ రకం కాదు. ఇక్కడ మీరు డబ్బులు వేసి తీసుకోవచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఎటువంటి భయం లేకుండా అది వాడుకున్న సౌకర్యాన్ని. తర్వాత ఇక్కడ పురుగుకు వచ్చేసి మీరు ఫ్లేమ్ అని ఇస్తున్నాం, ఒక పావు లీటర్ డబ్బా ఫ్లేము, దాంతోపాటు బుల్లెట్ అని వస్తుంది.
ఫ్లేమ్.
బుల్లెట్ అంటే దోమకి, తెల్ల దోమకి పచ్చ దోమకి బుల్లెట్ పనిచేస్తుందా బాగానే?
బుల్లెట్ దోమకు. బుల్లెట్ పనిచేస్తుంది సార్.
అయితే ఫ్లేమ్ అనేది తీసుకోవాలా మీరు. పురుగుకి మాత్రం మన దగ్గర ఫ్లేమ్ అని కొత్తగా రిలీజ్ చేసాం ఒకటి. అదైతే మీకు మొత్తం పత్తిలో gulabi rangu purugu పోద్ది. తర్వాత వీటిల్లోనైతే పైన పురుగు, లోపల పురుగు, కాండం దులిచే పురుగు, అన్ని రకాల పురుగులు పోతాయి. ఫ్లేమ్ అనేది తీసుకోండి ఈసారి మీరు.
ఓకే.
ఒకసారి కొట్టి చూడండి ఫ్లేమ్ ఎలా పనిచేస్తుందో కూడా మీరు చెప్పండి.
ఓకే.